అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అన్నమయ్య జిల్లా కేంద్రంగా మదనపల్లె ఏర్పాట్లు చేపట్టిన జిల్లా అధికారులు. సబ్ కలెక్టర్ కార్యాలయం బోర్డులు తొలగించి జిల్లా కేంద్రంగా బోర్డు ఏర్పాటుకు ఏర్పాట్లు సిద్ధం. 13 లక్షల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారుల ఇంటికెళ్లి అందజేసిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా. బీసీ కుల గణన చేపట్టాలి. బీసీ జనగణన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలి. బీజేఎస్ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీచందు డిమాండ్. ప్రభుత్వ పథకాలను ప్రజలకి తీసుకెళ్లడంలో కీలక భూమిక పోషిస్తున్న తెలుగుదేశం పార్టీ ఉత్తమ కార్యకర్తలను ఘనంగా సత్కరించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి గ్రామీణ మండలం బసినికొండ పంచాయతీ లక్షల రూపాయలతో కొత్తగా సీసీ రోడ్ల నిర్మాణానికి ఎమ్మెల్యే చేతుల మీదుగా నేడు భూమి పూజ చేశారు.
స్థానిక నేతల ఆహ్వానం మేరకు ఎంపీడీఓ తాజ్ మసూర్, పంచాయతీరాజ్ ఏఈ రమణ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి పెద్ద ఎత్తున తెలుగుదేశం, జనసేన పార్టీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పసినికొండ కంసలో గత 15 సంవత్సరాల మునుపు తాను అధికారంలో ఉన్నప్పుడు రోడ్లు నిర్మించడం జరిగిందని, తర్వాత వచ్చిన ప్రజాప్రతినిధులు భజన కొండ కసిపాకు తీవ్ర అన్యాయం చేశారని విమర్శించారు. ఇప్పుడు ప్రజల ఆకాంక్షల మేరకు 5 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణ పనులకు భూమి పూజ చేసినట్లు, వారం లోపల పనులు పూర్తి చేయటం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు కత్తి లక్ష్మణ, గుట్టా రమణ, మాజీ ఉప సర్పంచ్ చలపతి, జేవి రమణ, జనసేన నాయకులు Seethakka, Yugandhar Reddy, royal Chella, JCB Venu, Saidapeta incharge Iqbal, Karthik, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
బసినికొండ కస్బాలో ఏదైతే ఇది చాలా 20-30 ఏళ్ళ రోడ్, ఇది ఈరోజు దాదాపు 5 లక్షల రూపాయలతో ఈ రోడ్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా కాలువ కూడా అడిగారు. కాలువ పెద్ద కాలువ, అది పూర్తిగా మడికి ఆనుకొని ఉండేది. అది పొడవుగా నీళ్లు వస్తాయి దాంట్లో. దానికి 20 లక్షలు బడ్జెట్ ఉంది. దానికి వేరే ఏదో ప్లాన్లు పెట్టిస్తాము. బట్ ఇప్పుడు ఇంటర్నల్ రోడ్ కింద ఈ రోడ్డు 5 లక్షల రూపాయలకి ఇచ్చాం. ఇంకా రోడ్లు ఇస్తాం. ఎక్కడెక్కడ రోడ్లు కాలువలు అన్నీ ఇస్తాం. ఫస్ట్ రోడ్లు ఇస్తాము, మళ్ళీ కాలువలు శాంక్షన్ కాలువలు ఇస్తాము. ప్రజా సమస్యలపైన పూర్తి బాధ్యతగా సకాలంలో స్పందిస్తూ అభివృద్ధి బాటలో తీసుకువెళ్తూ సంక్షేమం బాటలు నడిపిస్తూ, ఇవే కాకుండా సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇస్తూ, ఇవే కాకుండా ప్రజల సమస్యలు కూడా గ్రీవెన్స్ కూడా నడుపుతూ ఒక మంచి ప్రభుత్వంగా నిత్యం ప్రజల్లో పనిచేస్తున్నాం మేము.
మాది బసినికొండ కరసపాలెం ఉండి నివాసం ఉంటున్నాము. మాకు ఈ గత కొన్నేళ్ళ నుంచి ఈ రోడ్ అయితే శాంక్షన్ కాలేదు, ఎవరు పట్టించుకోలేదు. కానీ అన్న జహాన్ వచ్చేసి ఈరోజు కాలం మనకి రోడ్ అనేది ఓపెనింగ్ చేయించారు. ఈ రోజే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ.
మదనపల్లి జిల్లా కేంద్రంగా అన్నమయ్య జిల్లా ఏర్పాటుకు రంగం సిద్ధమవుతోంది. ఆంధ్రప్రదేశ్ జిల్లాల పునర్విభజన ప్రతిపాదనలకు రాష్ట్ర కేబినెట్ సోమవారం ఆమోదం తెలిపిన నేపథ్యంలో కొత్తగా మదనపల్లి కేంద్రంగా అన్నమయ్య జిల్లాను ప్రకటించారు.
అన్నమయ్య జిల్లాలోని రాయచోటిని మదనపల్లి కొత్త జిల్లాగా, రాజంపేటను కడపకు, రైల్వే కోడూరు తిరుపతికి మార్చే ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదం తెలిపింది. దీంతో హుటాహుటిన అధికారులు ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా చర్యలకు సిద్ధమయ్యారు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం నేమ్ బోర్డు తొలగించి అన్నమయ్య జిల్లా కేంద్రం నేమ్ బోర్డు ఏర్పాటు చేసేందుకు పనులు మొదలయ్యాయి. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంగా కొనసాగించనున్నారు. ఎస్పీ కార్యాలయంగా పట్టణంలోని బెంగళూరు రోడ్లోని రేస్ కాలేజీను ఎస్పీ కార్యాలయంగా ఎంపిక చేశారు. ప్రస్తుతం ఉన్న డీఎస్పీ బంగ్లాను పడదోసి నూతన ఎస్పీ క్యాంపు కార్యాలయంగా మార్చేందుకు సిద్ధం చేస్తున్నారు. ఎట్టకేలకు మదనపల్లి జిల్లా కేంద్రం నూతన సంవత్సర కానుకగా ఏర్పాటు కానుండటంతో మదనపల్లి నియోజకవర్గ ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మదనపల్లి గ్రామీణ మండలం అంకిశెట్టిపల్లి పంచాయతీ, పొన్నుటపాలెం పంచాయతీ, వేంపల్లి పంచాయతీల్లో 10 మంది లబ్ధిదారులకు 13 లక్షల రూపాయల విలువైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి అందజేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతంగా నిర్వహిస్తున్న కూటమి పాలనలో ప్రజల కష్టాలను తెలుసుకుంటూ వివిధ అనారోగ్య పరిస్థితులలో కార్పొరేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందిన బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నిధులను మంజూరు చేసి నేరుగా బాధితులు ఇంటికి వెళ్లి అందించే బాధ్యత తీసుకుందామని అన్నారు. గ్రామాలలో మౌలిక వసతుల కల్పన కోసం మరింత మెరుగ్గా పనిచేసేందుకు సచివాలయ సిబ్బంది కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో JV Ramana, JCB Venu, GV Naidu, Eshwar Naidu, Gurunath Yadav, Nagamani Reddy Royal, Chella Iqbal, Nisar Ahmed, మాజీ జెడ్పీటీసీ రంగప్ప, బైగారి రాజా నాయుడు, సోమశేఖర్ నాయుడు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
తిరిగి 42,000 చెక్కు తీసుకుని వచ్చి ఈరోజు వాళ్ళ ఇంట్లో సాలిపల్లిలో వాళ్ళ ఇంట్లోనే ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళ నాన్నగారు పాత మంచి బాగా పరిచితులు. ఏమి ఈరోజు వాళ్ళు ఇచ్చిన ఏదైతే ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు మన బాధ్యతగా తీసుకుని ఆయనకి ఇప్పుడే తీసుకొని ఇవ్వడం జరుగుతుంది.
పీలేరు నియోజకవర్గంలో భూ వివాదం ఉద్రిక్తతకు దారితీస్తుంది. బోడెమ్మవారిపల్లె గ్రామంలో లక్ష్మీప్రసాద్ రెడ్డి అనే మాజీ సైనికుడికి చెందిన 1.27 ఎకరాల భూమిని కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆక్రమించేందుకు ప్రయత్నించారు.
దీనిని అడ్డుకున్న లక్ష్మీప్రసాద్ రెడ్డి మరియు అతని కుటుంబ సభ్యులపై అమర్నాథ్ రెడ్డి, రమేష్ రెడ్డి, మహేష్ గుప్తాలు కర్రలు, రాడ్లతో దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో లక్ష్మీప్రసాద్ రెడ్డి మేనమామ మహేశ్వర్ రెడ్డి తల పగిలి తీవ్రంగా గాయపడ్డారు. బాధితులు పీలేరు పోలీసులకు ఫిర్యాదు చేసినా పోలీసులు నిందితులకే వత్తాసు పలుకుతూ ఎదురు కేసులు పెట్టారని బాధితులు ఆరోపించారు. తమకు ప్రాణహాని ఉందని న్యాయం చేయాలని కోరుతూ బాధితులు మదనపల్లె ప్రెస్ క్లబ్లో మీడియాను ఆశ్రయించారు. ఒక దేశ సైనికుడికే రక్షణ లేకపోతే సామాన్యుల పరిస్థితి ఏమిటని వారు ప్రశ్నిస్తున్నారు.
పీలేరులో కొంతమంది అమర్నాథ్ రెడ్డి, రమేష్ రెడ్డి, మహేష్ గుప్తా అనేవాళ్ళు ఎందుకు పెరుగుతున్నారని అడిగితే ఇది కాదు పోరా అని చెప్పేసి దుర్బలాష్ ఆ టైంలో వాళ్ళతో ఉన్న ముందు ప్లానింగ్ తో వచ్చిన వాళ్ళు రాడ్లు కట్లు తెచ్చి మమ్మల్ని కొట్టారు. దాన్ని నన్ను తోసి కొడుతున్న టైంలో మా మామ గుర్రం మహేశ్వర్ రెడ్డి అనే అతను వచ్చి అడ్డుకోబోగా నాకు చెయ్యి దెబ్బలు తగిలాయి, అతనికి వచ్చి తల పగిలి రక్తం గాయాలయ్యాయి. ఇది దీన్ని సిఐ పీలేరు పోలీస్ స్టేషన్లో పోయి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అక్కడ సరిగా స్పందన లేదు మాకి. దానిపైన అటెంప్ట్ మర్డర్ కింద మేము ఇచ్చాము వాళ్ళకి, వాళ్ళు కానీ దాన్ని తీసుకోకుండా మళ్ళీ అగైనెస్ట్ గా మా మీదే మీరే వాళ్ళని చంపుతామన్నట్లు మాకు.
భూమి వీళ్ళు స్వాధీనంలో ఉండే భూమి 1 ఎకరా 27 సెంట్లు ఉండాలి. ఆ ఎకరా 27 సెంట్లు వీళ్ళు ఫినిషింగ్ వేసుకున్నారు, చెట్లు పెంచినారు. ఆ చెట్లన్నీ కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు దాని వెనకాల ల్యాండ్ కొన్నారు. ఆ ల్యాండ్ కొని దీంట్లో దావ అడిగారు. వీళ్ళకి దావ ఇవ్వాల. వీళ్ళు దావ ఇవ్వడానికి వీళ్ళ మీద అతి కిరాతకంగా రౌడీల్ని గూండాలు పిలుచుకొచ్చి ఈ ముగ్గురు వ్యక్తులంట అమర్నాథ్ రెడ్డి, రమేష్ రెడ్డి, మహేష్ గుప్తా వీళ్ళ మీద దాడి చేసి రక్తగాయాలు చేసి ఇంతవరకు వీళ్ళ మీద కేసు కట్టారంట, వాళ్ళ మీద కేసు కట్టారంట. అంటే మాజీ సైనికులు అంటే ఏమి విలువ లేదా? ఎక్కడ పడితే అక్కడ దాడులు, దౌర్జన్యాలు, వీళ్ళకి అడిగే వాళ్ళు లేరు.
బిచ్చగాళ్లను సైతం కుబేరులు చేస్తున్న జీఎస్టీ స్కామ్ చిత్తూరులో వెలుగు చూస్తుంది. ఒక దళిత కుటుంబానికి చెందిన సామాన్యుడికే దాదాపు బినామీ సంస్థ పేరుతో 43 లక్షలు జీఎస్టీ కట్టాలని నోటీస్ రావడంతో ఆ కుటుంబం మొత్తం అవాక్కయ్యారు.
దీనికి సంబంధించి బాధితుడు రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధిత కేంద్ర రాష్ట్ర మంత్రిత్వ శాఖలకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎటువంటి స్పందన లేకపోవడంతో మీడియాని ఆశ్రయించి తన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సోమవారం ఎస్పీ తుషార్ డ్యూడీని కలిసి మీడియాతో మాట్లాడుతూ షేక్ రిజ్వాన్ చిన్న చిత్తగా వ్యాపారాలు చేస్తూ తన దగ్గర ఉన్న స్థాయి ఉద్యోగుల వ్యక్తిగత సమాచార ధృవ పత్రాలు సేకరించి దాదాపు 80 పైగా సంస్థలు బినామీగా నమోదు చేసి కోట్లు గడించాడని చిత్తూరు 39వ డివిజన్ హరిజన వాడకు చెందిన విజయ్ చక్రవర్తి ఆవేదన వ్యక్తం చేశారు.
పేరు S Nagaraju, All India Dalit Rights Movement national member. ఈరోజు ఎస్పీ గారిని కలవడానికి మేము ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే పిహెచ్వాడ పెద్ద హరిజనవాడలో ఉన్నటువంటి విజయ్ చక్రవర్తి వాడు దళితుడు కాబట్టి ఆ దళితునికి ఒక జిఎస్టీ పేరు ఫోర్జరీతో చేసి ఒక సంస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా ఆయన ఉద్యోగానికి వెళ్తే, బతుకు తెరువు కోసం వెళ్తే అక్కడ అన్యాయం జరిగింది అతనికి. మొత్తం వాళ్ళ పేరుతో కొన్ని కోట్ల రూపాయలు జిఎస్టీ కట్టాలని అధికారులు పంపించడం చాలా అన్యాయం అనేది కూడా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క దీన్ని 2-3 సార్లు ప్రెస్లో కూడా వచ్చింది, పేపర్లో పత్రికల్లో కూడా చాలాసార్లు వచ్చింది. కూరగాయలు అమ్మేవాడికి కూడా జిఎస్టీ 13 కట్టాలా, 12,000 కట్టాలనేసి రావడం చాలా అన్యాయం. దీన్ని అధికారులు ఏం చేస్తున్నారు అనేది కూడా ఆయన చేస్తున్నారు. జిఎస్టీకి సంబంధించిన అధికారులు ఏం చేస్తున్నారు? దీనికి ఇంత జరుగుతుంటే.
తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలవుతున్న నేపథ్యంలో పార్టీ చేపట్టిన సంక్షేమ పథకాల్లో అభివృద్ధి కార్యక్రమాలను ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించి చంద్రబాబు ప్రభుత్వంలో చేకూరుతున్న లబ్ధిని ప్రజలకు తెలియజేయడంలో కీలక భూమిక పోషించిన తెలుగుదేశం పార్టీ ఉత్తమ కార్యకర్తల్లో నేడు ఎమ్మెల్యే షాజహాన్ బాషా తన కార్యాలయంలో ఘనంగా సత్కరించారు.
పార్టీ రాష్ట్ర నాయకత్వం విడుదల చేసిన వారిని నేడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శాలువాతో సత్కరించి ఉత్తమ కార్యకర్తలుగా అవార్డులను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచనలతో పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ గ్రామాలలో ఇంటింటికి తెలుగుదేశం చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ కీలక భూమిక పోషించిన ఉత్తమ కార్యకర్తలను రాష్ట్ర నాయకత్వం గుర్తించి పేర్లను సెలెక్ట్ చేయడంతో వారందరికీ నేడు తమ కార్యాలయంలో ఘనంగా సత్కరించడం జరిగిందని తెలిపారు. పార్టీ కష్టకాలంలో పనిచేసిన కార్యకర్తలను పార్టీ రాష్ట్ర నాయకత్వం ఎప్పటికీ మర్చిపోదని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుర్తు చేశారు.
రండిగా ముందరండిగా, మీరు రండిగా ముందరండిగా, ఆడవాళ్ళు ముందరండిగా, రండిగా ఆడవాళ్ళు ముందరండి. ఎస్ఆ ఎస్ఆ ఎస్ఆనా ఎస్ఆనా. జై బాబు, జై బాబు, చాంద్ బాజా గారి నాయకత్వం. ఎస్ఆనా.
ఏమో నేను పెద్ద సీఎం మీదనే పెడతాను ఆయన.
ఏం లేదన్నా, Thanks. చాలా రోజుల తర్వాత ఇది వచ్చింది నీ సమక్షంలో.
ఎస్
ఏం రెండేళ్ళు కట్టినావమ్మా నువ్వు?
అన్నా ఇస్తాను. అన్నా ఇస్తాను. ఎస్ అన్న.
మదనపల్లి జిల్లాగా ప్రకటించాలని సిపిఐ మదనపల్లి నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో స్థానిక ఎస్టీయూ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా సిపిఐ నాయకులు కృష్ణప్ప, సాంబశివ, మురళి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా మదనపల్లిని జిల్లా చేస్తామని హామీ ఇచ్చారని, మదనపల్లి జిల్లా కేంద్రంగా మదనపల్లి, తంబలపల్లి, పుంగనూరు, పీలేరు 4 నియోజకవర్గాలతో కలిపి మదనపల్లి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారని, కానీ నేడు మదనపల్లి జిల్లా చేయడం లేదని, అన్నమయ్య జిల్లానే కొనసాగుతుందని, మదనపల్లి కేవలం జిల్లా కేంద్రంగా ఉంటుందని ఏపీ కేబినెట్ తీర్మానం చేసిందని వార్తలు వస్తున్నాయని అన్నారు. మదనపల్లి ప్రజలకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పుతుందని, ప్రజల మనోభావాలు దెబ్బతినేలా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందని అన్నారు. గతంలో 2 సంవత్సరాల పాటు ఈ ప్రాంతంలో పోరాటం జరిగిందని, 4 నియోజకవర్గాలతో కలిపి మదనపల్లి జిల్లా కేంద్రంగా ప్రకటించాలని పోరాటాలు జరిగినప్పటికీ నేడు కూటమి ప్రభుత్వం తమ రాజకీయ లబ్ధి కోసం మదనపల్లికి తీవ్ర అన్యాయం చేస్తుందని అన్నారు. మదనపల్లిని 4 నియోజకవర్గాలతో కలిపి మదనపల్లి జిల్లాగా ప్రకటించకపోతే పోరాటం కొనసాగిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి రెడ్డి శేఖర్, పట్టణ కార్యదర్శి మాధవ్ పాల్గొన్నారు.
21 మండలాలు 4 నియోజకవర్గాలని ప్రతిపాదనలు కూడా పెట్టారు. కానీ ఈ నెల 28వ తేదీ గెజిట్ రావాల్సిన సందర్భంలో ఈరోజు కూటమి ప్రభుత్వం రాజకీయ ఎత్తుగడల కోసం ఇవాళ మదనపల్లి జిల్లాను ఇవ్వడం లేదు. 29 జిల్లాలు కాదు, 28 జిల్లాలే ఇస్తామని పత్రికల్లో ప్రకటనలు వస్తున్నాయి. మరి మీరు ఇచ్చినటువంటి ఎన్నికల హామీ ఏమైంది? తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏ రోజు కూడా మాట మీద నిలబడినటువంటి పరిస్థితి లేదు అనడానికి ఈ మదనపల్లి జిల్లా నిదర్శనం. అంటే ఈరోజు అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి 6 నియోజకవర్గాల్లో రైల్వే కోడూరుని తిరుపతికి చేరుస్తున్నాం, రాజంపేటను.
ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మదనపల్లి, పీలేరు, తంబళ్ళపల్లి, పుంగనూరు ఈ 4 నియోజకవర్గాలను మదనపల్లి జిల్లాగా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చి దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా పోయిన నెల 28వ తేదీ జారీ చేయడం జరిగింది. తర్వాత గెజెట్ వచ్చేటప్పటికి ఈ నెల 28 గెజెట్ రావాల్సి ఉండగా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుండి మదనపల్లి జిల్లా కాకుండా అన్నమయ్య జిల్లాగా పేరు రూపాంతరం అవుతుంది. అందులో రాయచోట్ను కూడా దీంట్లోకి విలీనం చేస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం గత 3-4 రోజులుగా మరి ప్రచారం చేస్తుంది. పత్రికల్లో, టీవీ.
బీసీ కులగణన చేపట్టి బీసీ జనగణన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని బహుజన సేన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీచంద్ డిమాండ్ చేశారు.
సోమవారం మదనపల్లిలో నిర్వహించిన బీసీ ప్రతిఘటన నిరసన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీ చందు మాట్లాడుతూ స్థానిక సంస్థల్లో బీసీ వర్గాలకు రిజర్వేషన్లు కల్పించేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. బీసీ కులాల దామాషా ప్రకారం విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాలన్నారు. కాకా collector BP Mandal Muralidhar Rao commission సిఫార్సులు 52% పైగా బీసీలకు వాటా రావాలని రిపోర్ట్స్ ఉన్నా ఇంతవరకు అమలు జరగకపోవడం రాజకీయ కుట్రలో భాగమేనని విచారం వ్యక్తం చేశారు. బీసీ రిజర్వేషన్ బిల్లు గవర్నర్, రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్నప్పటికీ, రాజ్యాంగ ఆమోదాలు ఎదురు చూస్తున్నప్పటికీ, అడ్డంకులు కొనసాగుతున్నప్పటికీ బీసీలను రక్షించడానికి రాష్ట్ర స్థాయిలో నిర్ణయాత్మక కార్యనిర్వాహక చర్య సాధ్యమని, పక్క రాష్ట్రాల తెగింపు చూసి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం బీసీ సమాజం పట్ల తమ చిత్తశుద్ధితో పని చేయాలని హితవు పలికారు. కేంద్రంలో పెండింగ్లో ఉన్న బీసీ బిల్లులను పరిష్కరించే దిశగా కృషి చేయాలని, ఈ కీలకమైన సమస్యలను పరిష్కరించకుండా ఎన్నికలకు వెళ్లడం వల్ల 56% బీసీలకు సామాజిక న్యాయం కొరవడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కన్వీనర్ పి శ్రీనివాసులు, సిపిఐ నాయకులు సాంబా, ఏఐటియుసి ముబారక్, వాల్మీకి సంఘం పులి శ్రీనివాసులు, వడ్డెర సంఘం కృష్ణయ్య, బీసీ ఆటో యూనియన్ నాయకులు రాఘవేంద్ర యాదవ్, విద్యార్థి సంఘం నాయకుడు ఉత్తన్న, రజక సంఘం నాయకులు ఎస్కే రెడ్డప్ప, మైనార్టీ నాయకులు ఇస్మాయిల్, పౌర హక్కుల సంఘం నాయకులు నాగేశ్వరరావు, బహుజన సేన నాయకులు జయశంకర్, భాను ప్రకాష్, మావిల్ల వెంకటేష్, సొట్టా రెడ్డి శేఖర్, కుప్పం శివకుమార్, గాంధీపురం లారా పెద్ద ఎత్తున మహిళా నాయకులు పాల్గొన్నారు.
పోలీసులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, పంచాయతీ నుంచి పార్లమెంటు దాకా, పంచాయతీ నుంచి పార్లమెంటు దాకా మనకు రావాల్సినటువంటి వాటాని మనం పొందాల్సిందే. ఎవరైతే 34% ఈ రోజున టీడీపీలో ఉన్నటువంటి బీసీ నాయకులు, గౌరవ సీఎం గారు 34% బీసీలకు మేము అమలు చేస్తామని చెప్పేసి గతంలో మాట్లాడారు. ఇప్పుడు ఆ 34% గురించి కూడా కనీసం నోరెత్తలేదనే విషయాన్ని ఈ సమాజం, బీసీ సమాజం గుర్తించుకుంటా ఉంది. అదే రకంగా ఏ ప్రాతిపదికన 34% మాట్లాడారో సమాధానం చెప్పాలి. 34% అంటే నూటికి 34% అంటే ఏ రకంగా, ఏ గణాంకాలు ఆధారంగా మీరు 34% అని మాట్లాడారో మా సమాధానం చెప్పాల్సి ఉంది. ఎప్పుడు 1970లోనే మురళీధరరావు కమిషన్ సిఫార్సులు దాదాపుగా బీసీలకు 54% వాటా రావాలని చెప్పేసి ఆ రోజే మాట్లాడింటే 2025-6లో కూడా మీరు 34 మాట్లాడుతున్నారు అంటే ఎంతటి ఇది దుశ్చర్యో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. బీసీలు ఈ రోజున బీసీలు దాదాపుగా కులాల వారీగా ఈ భారతదేశ జనాభాలో సగం మంది బీసీలు ఉన్నారు. బీసీల పైన జరిగినటువంటి భారతదేశంలో బీసీల పైన జరిగిన సర్వేలు ఏ జాతి పైన జరగలేదు, ఏ కమ్యూనిటీ పైన కూడా అన్ని సర్వేలు జరగలేదు. కాకా కాలేల్కర్.
వైసీపీలో కష్టపడి పనిచేసే వారికి సముచిత స్థానం లభిస్తుందని, పదవి అలంకారప్రాయం కాదని ఒక బాధ్యతని సీనియర్ నాయకులు జెడ్పీటీసీ ఉదయ్ కుమార్ ను వైసీపీ రాష్ట్ర కార్యదర్శిగా నియమితులు కావడం హర్షణీయమని మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పేర్కొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇటీవల వైసీపీ రాష్ట్ర కార్యదర్శిగా ఉదయ్ కుమార్ ను నియమించారు. ఈ సందర్భంగా మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ చేతుల మీదుగా అవన్నీ రోడ్డు వైసీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. దుస్సాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉదయ్ కుమార్ లాంటి సీనియర్ నాయకుడిని రాష్ట్ర స్థాయి వైసీపీ కార్యకర్త నియమించడం సంతోషంగా ఉందన్న అన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, పెద్దాయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట పార్లమెంట్ సభ్యులు పివి మిథున్ రెడ్డి మదనపల్లికు అధిక ప్రజానిక ఇచ్చి రాష్ట్ర స్థాయి పదవులు కేటాయించారని గుర్తు చేశారు. మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి అనంతపురం పార్లమెంట్ పరిశీలకులుగా, మాజీ ఎమ్మెల్యే దేశాయి తిప్పారెడ్డి వైసీపీ కౌన్సిలర్ సభ్యులుగా, ఏపీఎండీసీ మాజీ చైర్మన్ షమీం అస్లాం రాష్ట్ర వైసీపీ కౌన్సిల్ సభ్యులుగా ఉదయ్ కుమార్ను రాష్ట్ర కార్యదర్శిగా నియమించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.